మెగా ఫ్యామిలీ అన్నా లేకపోతే పవన్ కళ్యాణ్ గారన్నా లేకపోతే మరి ఆయనకి ఏ ద్వేషమో తెలియదు కానీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్లకు మరి ఎందుకో గిట్టదు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఇవాళ తెలుగుదేశం పార్టీతో కలిసి ఉన్నారు. తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావటం కోసం కూటమిగా ఏర్పడి బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా ఉండి మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఎదుర్కొని ఆ ప్రభుత్వాన్ని ఓడించి మరి కొత్తగా ప్రభుత్వాన్ని తీసుకురావటంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క కాంట్రిబ్యూషన్ కూడా ఉంది, ఆయన యొక్క కృషి కూడా ఉందనే విషయం అందరికీ తెలుసు. అయినా కానీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అంటే సహజంగానే తెలుగుదేశం పార్టీ వారికి సంబంధించినటువంటి పత్రిక, తెలుగుదేశం పార్టీ వారికి సంబంధించినటువంటి మీడియా, అది అందరికీ తెలుసు. ఎల్లో మీడియా అంటారు వీళ్ళని. వీళ్ళకి ఒకంత అసహనమా లేకపోతే కోపమా తెలియదు, లేదా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అవ్వటం వాళ్ళకి ఇష్టం లేదా తెలియదు, లేదా ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఉండకూడదని వాళ్ళు కోరుకుంటున్నారో తెలియదు. వాళ్ళు ఏంటంటే ఒక కార్టూన్ వేశారు ఏబిఎన్లో, ఒక కార్టూను, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక కార్టూన్. మొన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ మోడీ గారు నా మనసులో ఉన్నారు, మోడీ గారి మనసులో నేనున్నాను, మనం ఆయన హృదయంలో ఉన్నాం, ఆయన గుండెల్లో ఉన్నాం, మనకేం కావాలో ఆయనకు తెలుసు, మనం అడిగినప్పుడు ఆయన తప్పకుండా చేసి పెడతారు, నా వ్యక్తిగతంగా ఏం అడగను కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను అడుగుతాను అని అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి దాన్ని ఒక మరి ఆయన్ని దాన్ని వెటకారంగా అనమాట, వ్యంగ్యంగా ఒక వ్యంగ్య చిత్రాన్ని ప్ర కార్టూన్ని ఆయన పేపర్లో పబ్లిష్ చేశాడు. ఏంటంటే ప్రత్యేక హోదా మనసులో ఉంచుకోమనండి, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని కూడా మనసులో ఉంచుకోమనండి, మరి రైల్వే జోన్ని మనసులో ఉంచుకోమనండి అని అని చెప్పి, అంటే పవన్ కళ్యాణ్ గారినే మోడీ గారి మనసులో ఉంచుకోకుండా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈ సమస్యలు కూడా మనసులో ఉంచుకోమనండి అని చెప్పి వ్యంగ్యంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటల్ని వెటకారంగా వ్యంగ్యంగా ఒక వ్యంగ్య చిత్రంగా గీసి వాళ్ళ పత్రికలో ప్రచురించినటువంటి వైనం. అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన ఏం చెప్తున్నారంటే విపక్షాలపై తెలుగుదేశం పైన విమర్శలు చేయబాకండి, తెలుగుదేశం ఈ కూటమి అనేది ఒక ఐదు సంవత్సరాలు కాదు పదేళ్ల పాటు ఉండాలి, చాలా బలంగా పనిచేయాలి, ఈ రాష్ట్రాభివృద్ధి జరగాలి, భేషజాలకు పోవద్దు, ఎలాంటి విమర్శలు చేయబాకండి, తెలుగుదేశం పైన విమర్శలు చేయొద్దు, ప్రభుత్వం పైన విమర్శలు చేయొద్దు, ఇలా మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పత్రికలు ఇలాంటి ప్రకటనలు చేస్తూ ఉంటే, ఇలాంటి వెటకారపు వ్యంగ్య చిత్రాలను ప్రదర్శిస్తూ ఉంటే దాన్ని మరి ఎలా అర్థం చేసుకోవాలా? దానికి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తే బాగుంటుంది. జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మన అంటే జనసేన పార్టీ కార్యకర్తలకు కానీ, జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి కానీ ఆయన వ్యక్తిత్వం పైన లేకపోతే మచ్చపడేలాగా ప్రవర్తిస్తే తద్వారా సహజంగానే కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటే వాళ్ళు రియాక్ట్ అవుతారు, అవ్వకుండా ఎలా ఉంటారు? కాబట్టి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కేడర్ని, వాళ్ళ కార్యకర్తల్ని, వాళ్ళ యొక్క అభిమానుల్ని కంట్రోల్లో పెడుతున్నట్టే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యవస్థలను కూడా ఆ పార్టీ నాయకులైన కంట్రోల్లో పెట్టాలా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారైనా వాళ్ళకి హెచ్చరిక జారీ చేయాలా? మీరు మేము ఎలాగో నా కేడర్కి దిశానిర్దేశం చేస్తున్నాను, మా వాళ్ళందరినీ కంట్రోల్లో పెడుతున్నాను, ఇది సమన్వయంతో పనిచేయాల్సినటువంటి కూటమి కాబట్టి మీ వాళ్ళకు కూడా మీ మీ తాలూకు ఉండేటువంటి మీడియా సంస్థలకి లేకపోతే మీ కేడర్కి కూడా తగినటువంటి దిశానిర్దేశం చేయాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కోరాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ముందుకు పోయేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి.